మామ మనం మామిడి చెట్లనే మునగ చెట్లు పెట్టినాం, ఇంకా అందులోనే బీర చెట్లు కూడా పెట్టినాం. అన్నిటికీ ఒకటే మందు స్ప్రే చేస్తున్నాం. మామిడి చెట్ల పూతకు, మునగ చెట్ల insecticide, బీర చెట్లకు కూడా ఇంకేమైనా డిసీజ్ ఏముందా అని అన్ని అన్ని కలిపి కవర్ చేస్తున్నాం. లాస్ట్ స్ప్రే చూసినాక మనం అప్పటిది ఒక రెండు పంపులు గ్యాప్ ఉండే, దానికి ఇప్పుడు కొడుతుర్రు. ఎట్లా వల్ల ట్రై చేసి అప్పుడైతే మనం ట్రాక్టర్ పెట్టేటే సెట్ చేసుకున్నాం. మధ్యలో గ్యాప్ చూడండి, ఇంత చింత గ్యాప్ ఉండేది మనకు, ఏ చెట్లు పెట్టినా వేరే చెట్లు లాంటివి. కాకపోతే అప్పుడు ఎట్లయినా ట్రాక్టర్ పోవాల్సిన అవసరం ఉంటుందని గ్యాప్ ఎక్కువ పెట్టుకున్నాం. మునగ చెట్టు బాగానే ఉండేది కానీ మునగ చెట్లకు మొత్తం మనకు పెయిన్ వస్తుంది. ఈ పెయిను బీర చెట్లకు వస్తుంది. దాంతోపాటు మామిడి చెట్లకు కూడా అదే పెయిన్. మన కరోనా టైంలో పెయిన్ వచ్చింది గుర్తుందా మీకు, తామర పురుగులు ఆ టైపు. ఇంకా ఆడదాకా వెళ్తామని మొత్తానికి పెయిన్ మందుకు పెయిన్ మందుకు సంబంధించి insecticide, సల్ఫరు, మైక్రో న్యూట్రియంట్ సంబంధించి లాస్ట్ టైం కొట్టినాం కదా మనం, అదే ఎరిసోల్, అది అన్నీ కలిపి కొడుతున్నాం. ఇంకా ఫార్ములా ఫోర్ ఇలా వచ్చి నాలుగున్నరకు ఐదుకి వచ్చిర్రు. మనకు ఫైవ్ థర్టీ కరెంట్ పోతుంది. సో మరి ఇంకా ఇంకో డ్రమ్ కావాలి, మరి వీళ్ళు కొడతారా అప్పటికే మళ్ళీ రిటర్న్ పోస్ట్ పోన్ అవుతారా తెలియదు, రిటర్న్ వెళ్ళిపోతారా తెలియదు. ఇవాళ ఫుల్ వర్క్ కావాలనుకుంటున్నాం. మరి ఇది ఓడిసి త్రీ వెరైటీ మునగ చెట్లు. ఇది దగ్గర దగ్గర ఐదేళ్ళు వస్తుంది, ఐదేళ్ళు అయినాయి అనుకుంటా. మొన్న దాకా లాస్ట్ ఇయర్ దాకా వీటిని ఇంత కేర్గా లేదు, ఈసారి కొంచెం డిఫరెంట్. ఇంకా మరి మొన్నదాకా కాసి కాసి డ్రాప్ అయినాయి, ఆ నీళ్ళు లేకుండా అట్లే ఉండే. ఈసారి మళ్ళీ ఏమైనా చెట్టు సెట్ అయితే చూడాలి. కొన్ని చెట్లు బాగానే ఉన్నాయి కానీ ఉన్న వాటికి కూడా పెయిన్ బాగా వచ్చింది. ఆల్రెడీ సన్సెట్ దగ్గరికి వచ్చింది.
వీళ్ళంతా కవర్ చేస్తారా, ఈ మందు సరిపోతా లేదనేది మళ్ళీ పెద్ద ప్రశ్న అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళని అడిగితే ఏమంటారు అంటే ఒక్కొక్కరి నాలుగైదు స్ప్రేలు అయిపోయినాయి, తేనె మంచి పురుగు మందు కూడా కొట్టేసినాం అంటుర్రు. ఇంకా మనం ఫస్ట్ స్ప్రేకే పూత మందే కొడుతున్నాం. మీ దిక్కు మీరు ఏ స్ప్రే ఎన్నో స్ప్రే చేసిరో చెప్పండి. ఎక్కడో ఒకటి ఇట్లా వచ్చింది. బీర చెట్లు ఎప్పుడో పెట్టినాం మామ ఇవి, కాకపోతే మనకు మధ్యలో మోటార్ ఖరాబ్ అయింది, లేట్గా పూత కాత వస్తున్నాయి. బీర చెట్లు కవర్ చేయరే. ఇవే మందులు మూడు మూడు తోటలకు ఒకటేసారి కొట్టిస్తున్నారు, వాళ్ళు షాక్ అవుతుర్రు. నిజానికి మనకు కూడా కరెక్ట్ తెలియదు. కాకపోతే సల్ఫర్ ఫంగిసైడు ఫంగిసైడ్లో వర్క్ చేస్తుంది కాబట్టి బీర చెట్లకు పనిచేస్తుంది. insecticide ఇంకా రెండు మూడింటికి అదే పనిచేస్తుంది కాబట్టి అది కూడా ఓకే. సల్ఫర్ ఫంగిసైడ్లో పనిచేస్తుంది మరియు హీట్ను పెడుతుంది, హీట్ను జనరేట్ చేస్తుంది కాబట్టి పూతరానికి పూత డెవలప్ కానికి తర్వాత పూత వస్తుంది, ఇగుళ్ళు రాకుండా. ఇది మామిడి చెట్లకు ఓకే, మరి బీర చెట్లకు సల్ఫర్ కొట్టచ్చా ఫస్ట్ ఖాతాలు అనేది తెలియదు. ఇంత గ్యాప్లో కొడుతుర్రు. మనకు పూతకు ముందు కాబట్టి ఇటువంటి గన్నులు వాడతారు, కానీ పూత టైంలో ఇటువంటి వాడరు. భయ్యా మునగ చెట్టు పైన పైన ఓకే ఓకే కొడితే ఓకే అని మిస్ కాకుండా చూడు.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం ఏం వేస్తలేము, ఓన్లీ మామిడి చెట్లు కొన్ని మునగ అట్లా పెట్టినాం. మళ్ళీ ఈసారి ఇట్లయితే చెట్లు సెట్ అవ్వట్లేదు, దానికి వాటర్ పెట్టి కూడా కష్టమవుతుందని మా బీర చెట్లు కూడా పెట్టినాం. బీర చెట్లు కూడా అంత యాక్టివ్ ఏం లేదు, మనకు చూస్తేనే ఏర్పడుతుంది. దగ్గర దగ్గర నెల అయిపోయింది పెట్టి. బీర చెట్లు ఇవి ఆర్కా విక్రమ్ వెరైటీ, ఇవి ఆన్లైన్లో తీసుకున్నాం మనం. మీకు ఎవరికైనా కావాలంటే నేను దాని మీద వీడియో చేస్తా, లేకపోతే డైరెక్ట్ సైట్లోకి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. W W W dot I H R dot R E S dot in. ఎట్లా బుక్ చేయాలో మీకు అవ్వట్లేదంటే నేను దాని మీద వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మందపల్లికి మందపల్లి దగ్గర నుంచి వస్తారు వీళ్ళు స్ప్రే చేయడానికి. తప్పదు మామ, బీర చెట్ల నొక్కుంటే పోవాల్సి వస్తుంది. మనం అప్పుడే లాస్ట్ కొంచెం స్పేస్ ఇచ్చి పెట్టుకోవాల్సింది. అవ్వ కావాలన్నా బువ్వ కావాలన్నా అన్నట్టు అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. అవి తొక్కుంటూ పోయింది, మనకు కనబడుతున్నాయి కొన్ని చెట్లు ఖరాబ్ అయిపోతుంటాయి, ఏం చేస్తాం. ఇంకా బీర చెట్లకి ఇట్లుంది డిసీజు. బీర చెట్లు కూడా సూపర్ యాక్టివ్ ఏం లేవు, అన్నిటి కొరకే ఇవి మందులు. ఓకే ఫ్రెండ్స్, నేను లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా, కాకపోతే క్వాలిటీ ఎట్లా వస్తుందో చూస్తా. మ్యాటర్ అయితే ఇది. ఇవాళ అయితే ఈ చాలా లేట్ వచ్చిర్రు, ఇది ఎంతవరకు అవుతుందో చూడాలి. మందు కొట్టుడు నాకు తెలిసి అయిపోతుండొచ్చు, కాకపోతే మిగిలిన వాటికి కొడతారా లేదా అనేది తెలియదు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఏమన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మీ కొరకు పెట్టే ప్రయత్నం చేస్తుంటా. Okay, thank you.